అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ రోజు నుంచి కూడా వీళ్ళందరికీ కూడా డబ్బులు జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం పథకం ద్వారా గత జూన్ నెల పన్నెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండానే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆయన మరి తల్లుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదివినటువంటి పిల్లలకు, అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ చదివినటువంటి పిల్లలకు డబ్బులు వేయడం జరిగింది. మరి పది మరియు ఇంటర్ మొదటి సంవత్సరం వారికి డబ్బులు పడలేదన్నమాట. మరి జూన్ పన్నెండున ఈ డబ్బులను విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ డబ్బులు తొలి విడతలో పడినటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా చాలామందికి ఎలిజిబిలిటీ రాక అధికారులు ఇంకా దాన్ని పరిష్కరించక, అలాగే ఇంకా అండర్ వెరిఫికేషన్ అని చెప్పి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకున్నా కానీ, లేకపోతే ఫోన్లోనే బిఎం అప్లికేషన్ స్టేటస్లో ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసినా కానీ అదే చూపిస్తూ ఉంది. మరి ప్రభుత్వం అటువంటి వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మళ్ళీ జూలై నెలలో ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను ఈ నెల పదో తారీఖు నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఈ నెల పదో తారీఖు నుంచి డబ్బులు పంపిణీ చేస్తున్నా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారికి సంబంధించి ఈ రోజు నుంచి కూడా ఈ తేదీ వరకు వీళ్ళందరికీ కూడా డబ్బులు వేస్తామని ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం సూచించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారం అనేది పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంది మీకు, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా వీడియో రూపంలో, అది కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పించింది. మరి ఇప్పుడుకు అంటే ఈ నెల పదో తారీఖు నుంచి డబ్బులు వేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా చాలామందికి డబ్బులు పడలేదు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని అర్హతలు ఉన్నా కానీ ఈ రెండో విడతలో కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు కానీ, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు కానీ వారికి వివిధ కారణాలు ఉన్నాయి. మరి వారికి కూడా ఇక్కడ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ రావడం కానీ, అలాగే తల్లికి వందనం డేటా not అని చెప్పి రావడం కానీ, not in తల్లికి వందనం డేటా అని చెప్పి రావడం కానీ, అలాగే ఎలిజిబుల్ టు అంటే పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్ట్లోనూ ఇనెలిజిబుల్ లిస్ట్లో కనపడకుండా ఉండడం కానీ, ఇట్లా రకాల కారణాలు అయితే వారికి కూడా రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా పదో తారీఖు నుంచి వేసేటువంటి జాబితాలో ఉన్నటువంటి తల్లులకు కూడా ఈ విధంగా రావడంతో చాలామంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. అలాగే మనకు ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, ఎవరికైతే ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడ్డాయో వారికి కూడా ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో డబ్బులు వేస్తామని చెప్పారు. వారికి కూడా మనకు డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే తొలి విడత డబ్బులు ఇచ్చినప్పుడు, అంటే జూన్ పన్నెండున తొలి విడత డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మందికి అనర్హత వచ్చి వారికి డబ్బులు పడలేదు. మరి అనర్హత రావడంతో చాలామంది తల్లులైతే ఇబ్బంది పడుతూ ఉంటే మరి వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి తల్లికి వందనం పథకం ద్వారా వారికి గ్రీవెన్స్ అనేది పెట్టుకోమని చెప్పి అప్పట్లో చెప్తే చాలామంది సచివాలయాలకు వెళ్ళి వారికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మాకు లేవు అని చెప్పి వారు గ్రీవెన్స్ అనేది పెట్టారు. మరి గ్రీవెన్స్ పెట్టినా కానీ ప్రభుత్వం ఎలిజిబుల్ చేయలేదు వారిని. ఇంకా అండర్ వెరిఫికేషన్ అని, అండర్ ప్రాసెస్ అని చెప్పి మాత్రమే ఉంది. కొంతమందిని మాత్రమే ఎలిజిబుల్ చేశారు. ఒక ఐదు నుంచి ఆరు లక్షల మంది గ్రీవెన్స్ పెడితే కేవలం లక్ష నలభై మూడు వేల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి వారిని మాత్రమే ఎలిజిబుల్ చేశారు. మరి ఈ విధంగా వారిని ఎలిజిబుల్ చేసి వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చి లక్ష నలభై మూడు వేల మందిని ప్రభుత్వం ఎలిజిబుల్ చేసి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా ఒకటో తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరం వారికి డబ్బులు వేస్తున్నా కానీ వారికి కూడా ఇదే పరిస్థితి ఉంది. వారికి కూడా ఇదే పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వారికి కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి చెప్పడంతో చాలామంది సచివాలయాల చుట్టూ తిరిగి గ్రీవెన్స్ అనేది పెట్టారు. మరి గ్రీవెన్స్ పెట్టి చాలా రోజులు అవుతున్నా కానీ వారికి ఇంకా డబ్బులు విడుదల కాలేదు. మరి అటువంటి వారంతా కూడా మాకు డబ్బులు ఎప్పుడు విడుదల అవుతాయని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి సచివాలయ అధికారుల దగ్గర కూడా దీనికి సమాధానం లేదు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇవంతా కూడా వెరిఫై వెరిఫై చేస్తాం, ఈ వెరిఫై చేసిన తర్వాత ఎలిజిబుల్ అని చెప్పి తేలితే మరొక జాబితా అనేది విడుదల చేస్తాం. మరి ఈ జాబితాలో ఎలిజిబుల్ అని వస్తే కనుక మీకు తప్పనిసరిగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలను నేరుగా మీ యొక్క ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఇంకా డబ్బులు పడినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారు వెయిట్ చేయండి. ఆగస్టు ఇరవై తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి నేను గతంలో చెప్పాను, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, అలాగే అండర్ ప్రాసెస్ అని చెప్పున్నా, మీరంతా కూడా ఒకసారి ఉన్న అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు తప్పకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు నలభై ఎనిమిది గంటల్లోగా మీకు జమ అవుతాయని చెప్పేసి నేను గతంలో చెప్పాను. మరి చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పొందడం జరిగింది. మరి ఇప్పుడు మిగిలినటువంటి వారు కూడా దయచే దయచేసి ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పినున్నా, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్నా, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉన్నా, మా అట్లాంటి వారంతా కూడా ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇప్పుడైనా కూడా ఓపెన్ చేయండి. మీకు ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లోనే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ తల్లి కూడా మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా సగం సగం డబ్బులు పడ్డాయి. అంటే మనకు ఇంటి వద్ద నుంచి వెళ్ళి చదువుకునేటువంటి విద్యార్థులకు పదివేల తొమ్మిది వందలు పడితే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఎనిమిది వేల రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు అవకాశం కల్పించి వారికి ఇరవై రోజుల్లోగా డబ్బులు వేస్తామని చెప్పి మొన్న చెప్పడం జరిగింది. మరి వారికి కూడా ఆగస్టు ఇరవై తారీఖు లోపు ఖచ్చితంగా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలను జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొకసారి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఈ రోజు నుంచి కూడా కొంతమంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులే కాదు, మరే ఇతర పథకాలకు డబ్బులు కూడా రాదనమాట. మరి ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఈ తల్లికి వందనం డేటా not found అని చెప్పి ఎందుకు వస్తుందంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండరన్నమాట పిల్లలు. వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కూడా ఈ విధంగా ప్రాబ్లం వస్తుంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేరా అని కూడా పిల్లలను చెక్ చేసుకోండి. లేకపోతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో పిల్లల్ని యాడ్ చేసుకోండి. తప్పకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇరవై రోజుల పాటు కూడా జమ అవుతాయి, మరొక ఇరవై రోజుల పాటు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటికీ ఇంకా ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయడం, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయడం, ఇట్లా అవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను మరొకసారి ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి వచ్చే నెల ఇరవై తారీఖు వరకు కూడా మీకు ఈ తల్లికి వందనం డబ్బులు జమ అవుతాయి. ఎవరు కూడా ఏం కంగారు పడాల్సిన పని లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీరు తప్పకుండా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున తల్లికి వందనం పథకానికి సంబంధించి వచ్చేటువంటి తాజా సమాచారాన్ని మీ DERANGULA MAHESH ఛానల్ అందరికంటే ఫాస్ట్గా మీకు వేగంగా జెన్యున్గా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.